హలో ఎవ్రీవన్, సో మీరు ఆల్రెడీ ఈరోజు తమ్నైల్లో చూసేశారు. సో మేజర్ క్వశ్చన్ ఇది, కానీ ఈజీగా క్లారిఫై చేసుకునే డౌట్ ఈరోజు మీకు అందరికీ కూడా క్లియర్గా చూపించబోతున్నాను. మీరు గనక ఇప్పుడే హెర్బాలైఫ్ న్యూట్రిషన్ స్టార్ట్ చేయబోతున్నారు, సో మీ అందరికీ ఈ వీడియోతో క్వశ్చన్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయి. నా పేరు వచ్చేసి Nalinisree, నేను లాస్ట్ 7 ఇయర్స్గా వెల్నెస్ కోచ్గా ఉన్నాను. అండ్ నేను 96 నుంచి 68కి నా వెయిట్ని చేంజ్ చేసుకొని హ్యాపీగా దాన్ని మెయింటైన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో మీరు మాతో కలిపి బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటున్నారు, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్ ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అట్ the same time మీరు నాలా కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీరు వెయిట్ లాస్ జర్నీలో మీ 21 డేస్ ఛాలెంజ్లో నన్ను కోచ్గా కావాలి అనుకుంటున్నారు, ఫాలో అవ్వండి. అండ్ నా ఇన్స్టా స్టేటస్ Nalinisree. ఓకే, దాన్ని ఈరోజు మనము ఇప్పుడే మీరు హెర్బాలైఫ్ న్యూట్రిషన్ స్టార్ట్ చేస్తున్నారు, అసలు మీకు ఏ ప్రొడక్ట్స్ కావాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఓకే, అండ్ నేను కమింగ్ వీడియోస్లో మీకు సప్లిమెంట్స్ గురించి అండ్ మీరు ఫుడ్ ఎలా తీసుకోవాలి, సో ఈ చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా నేను ఆన్సర్ చేస్తాను. ఓకే, అండ్ మీకు ఏదైనా పర్టికులర్గా తెలుసుకోవాలి అనుకుంటున్నారు, మీరు ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి, దానిపైన వీడియో చేస్తాను. ఓకేనా? అండ్ సో ఈ వీడియో ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన ఈ వీడియోలో అయితే ఒక 1 మంత్కి మనం ఏమేమి ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ సో 1 month కంటే కూడా నా ప్రాపర్ సజెషన్ ఏంటంటే, ఏదైనా సరే ఒక 90 డేస్ పాటు ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి మీరు డెసిషన్ తీసుకున్నప్పుడు 90 డేస్కి మీకు కావాల్సిన ఏదైతే మన న్యూట్రిషన్ ఉంటుందో అది మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే, సో మీరు చీట్ మీల్ అంటే సో షేక్ ఆపేసేసి వేరే ఫుడ్ తీసుకోవడం లాంటివి చేయరనమాట. మీ వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ జర్నీలో 90 డేస్ పెట్టుకోండి, ఏది పెట్టుకున్నా సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఓకే, దాన్ని మీరు వెయిట్ లాస్ జర్నీ కాదు అనుకుంటే చూడండి, హెల్దీగా ఉండటం కోసం మీ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ నీడ్ మొత్తం ఫుల్ఫిల్ చేయటం కోసం మీరు స్టార్ట్ చేస్తున్నట్లయితే దాన్ని మీకు కావాలి 1 Afresh and 1 small protein and 1 shake mate, 1 formula 1. Okay, so ఇది మీకు సరిపోతుంది. ఫార్ములా 1 వచ్చేసి మాత్రం 20 డేస్కే కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? సో అక్కడ నుంచి మళ్ళీ మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే సో మీరు హ్యాపీగా కంపెనీ నుంచి కస్టమర్ ఐడి అని చెప్పేసి ఉంటుంది. మీరు న్యూట్రిషన్ని day by day, month by month మీరు యాడ్ చేసుకునే కొంది కూడా హ్యాపీగా మీకు మంచిగా డిస్కౌంట్ లెవెల్స్ వస్తాయి. మీ ఇంటికే మీకు ప్రోడక్ట్ వస్తుందన్నమాట. హ్యాపీగా ఇది తీసుకోండి, హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ దీంతో పాటు మీకు కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా ఇస్తుంది కంపెనీ, సో దేన్ని కూడా మిస్ చేసుకోవద్దు. ఓకే, అండ్ మీకు చెప్తున్నాను కదా, మీరు ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నారు, మీరు న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, నన్ను కాంటాక్ట్ అవ్వండి, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఫైనా? సో మీరు వెయిట్ మేనేజ్మెంట్ కోసం కావచ్చు, మీ డైలీ న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ కోసం కావచ్చు, ఈ బేసిక్ సెట్ మీరు ట్రై చేయాలి అనుకుంటున్నారు, ఈ బేసిక్ సెట్ పెట్టేసుకోవచ్చు అనమాట.
అండ్ మీరు 2 టైమ్స్ తీసుకోవాలి వెయిట్ లాస్ అవ్వాలి. దానికి ఏం కావాలి అంటే సో ఎఫ్రెష్ వచ్చేసి 4 to 6 spoons తీసుకుంటారు కాబట్టి 2 ఎఫ్రెష్లు యాడ్ చేసుకోండి. నేను 1 monthకే చెప్తున్నాను. అండ్ మీరు 90 డేస్ కనుక సీరియస్ ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే దీన్ని 3 monthsకి యాడ్ చేసేసుకోండి, ఓకేనా? సో ఎఫ్రెషెస్ వచ్చేసి 2 పడతాయి అనమాట. And summer, this is summer వచ్చేసి మీరు వెయిట్ లాస్ అవ్వడానికి సూపర్ టైం అనమాట, right time. Okay, and next protein వచ్చేసి బిగ్ ఉంటుంది మీకు, ఇది 200 గ్రామ్స్. అండ్ బిగ్ ప్రోటీన్ ఉంటుంది, అది 400 గ్రామ్స్ అనమాట. ఒక బిగ్ ప్రోటీన్ అండ్ ఒక స్మాల్ ప్రోటీన్ పెట్టేసుకోండి. ఎందుకంటే మీకు వచ్చేసి morning 2 spoons and evening 2 spoons అవసరం అవుతుంది. పర్ డేకి వచ్చేసి 4 స్పూన్స్ అవసరం అవుతుంది కాబట్టి ఒక బిగ్ ప్రోటీన్ అండ్ ఒక స్మాల్ ప్రోటీన్ యాడ్ చేసేసుకోండి. అండ్ మీకు క్వాంటిటీ కూడా ఇక్కడ తెలుస్తుంది చూడండి, 66 స్పూన్లు ఉంటుంది బిగ్ ప్రోటీన్ 400 గ్రామ్స్లో. అండ్ స్మాల్ ప్రోటీన్లో వచ్చేసి 33 గ్రామ్స్ ఉంటుంది. వెయిట్ లాస్ జరగాలి మీకు కావాలి అంటే మాత్రం మీరు 2 స్పూన్స్ ప్రోటీన్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎంత అవుతుంది? సో 30 into 4 అనమాట. సో మీకు ఒక ఫుల్ ఒక హాఫ్ పడుతుంది. Then next వచ్చేసి షేక్మెట్. షేక్మెట్ 1 సరిపోతుంది అరౌండ్ నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేసి మేజర్ రోల్ వచ్చేసి మన ఫార్ములా 1 అనమాట, ఓకేనా? మన ఫార్ములా 1లో వచ్చేసి అరౌండ్ 8 ఫ్లేవర్స్ వరకు ఉన్నాయి. మీరు పర్ షేక్ వచ్చేసి 3 స్పూన్స్ తీసుకోవాలి ఫార్ములా 1. ఎనీ ఫ్లేవర్ ఎలా అయినా తీసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా చేతిలో ఉంది కుల్ఫీ కదా, ఓన్లీ కుల్ఫీని మీరు 3 స్పూన్స్ తీసుకోండి. ఆర్ కుల్ఫీ, సో నా దగ్గర శాంపిల్ ఉన్నాయి, నేను మీకు ఇవి చూపిస్తున్నాను. చాక్లెట్, ఓకే, కుల్ఫీ ఒక స్పూన్ తీసుకొని, చాక్లెట్ 1 స్పూన్ తీసుకొని, వెనీలా ఒక 1 స్పూన్ తీసుకొని మీరు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ 1 స్పూన్ అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఎలాగో మీకు మంత్కి వచ్చేటప్పటికి 3 ఫార్ములా 1s పడతాయి. ఓకే, ఒక్కొక్క ఫార్ములా 1 2 టైమ్స్ మీరు షేక్స్ తీసుకుంటున్నప్పుడు 10 డేసే వస్తుంది కాబట్టి మంత్కి 3 ఫార్ములా 1s మీకు అవసరం అవుతాయి. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ మీరు డిన్నర్ రీప్లేస్మెంట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ రెండు కూడా మీరు 500 క్యాలరీస్లో కంప్లీట్ చేసుకుంటారు. అట్ the same time మీ బాడీకి కావాల్సిన protein, fibre, nutrition, at the same time me energy లెవెల్స్కి కావాల్సిన కార్బ్స్, ఇవి అన్నీ కూడా అందుతాయి కాబట్టి హెల్తీగా హ్యాపీగా మజిల్ పెంచుకుంటూ ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ అవుతారనమాట. ఓకేనా? అండ్ దీంట్లో సప్లిమెంట్స్కి వచ్చేటప్పటికి కొంచెం వేరియేషన్స్ ఉంటాయి. అండ్ ఫుడ్ డైట్లో, లంచ్లో, స్నాక్స్లో పర్సన్ టు పర్సన్ ఆ డైట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో కూడా ప్రోటీన్ కూడా పర్సన్ టు పర్సన్ మారుతుంది అనమాట. అండ్ 250 ml వాటర్లో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. అండ్ 100 kgs above ఉన్నారు, మళ్ళీ అక్కడ వాటరు, ప్రోటీను క్వాంటిటీ మారుతుంది. సో ఎప్పుడు కూడా ఇది నేను చెప్పేది బేసిక్, కోచెస్ ఎలా చెప్తే అలా ఫాలో అవ్వండి. అండ్ మీకు కోచ్ లేరు, హెర్బలైఫ్ న్యూట్రిషన్ ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, వెయిట్ మేనేజ్మెంట్ కావచ్చు, ఎనర్జీ లెవెల్స్ కోసం కావచ్చు, ఓకే, 100% సూపర్ ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి అండ్ యాంటీ ఏజింగ్ ఉంటుంది. ఆబ్వియస్లీ న్యూట్రిషన్ ఇస్తున్నప్పుడు anti ageing, energy levels difference ఉంటుందన్నమాట.
అవి మీరు కావాలి అనుకుంటున్నారు, or weight loss fat loss అవ్వాలి అనుకుంటున్నారు, నన్ను మీరు కోచ్గా కావాలి అనుకుంటున్నారు, 21 days ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారు, ఆర్ మీరు నాలా కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నేను యూట్యూబ్లోని షార్ట్ వీడియోస్ రూపంలో కూడా పెడుతూ ఉంటానన్నమాట, చూడండి. అండ్ వైజాగ్ ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ month 13th నేను హైదరాబాద్ కూడా వస్తున్నాను. సో గుంటూరు అండ్ విజయవాడ అరౌండ్ అవైలబుల్గానే ఉంటామన్నమాట. సో మీరు ఎక్కడైనా సరే మాతో కలిసి షేక్స్ తీసుకోవచ్చు, మాతో కలిసి ఎంటర్ప్రెనర్స్గా మీరు ట్రావెల్ చేయొచ్చు. ఓకే, అండ్ కమింగ్ మనకి యూఎస్ఏలో ఎక్స్ట్రా వెగన్జా జరగబోతుంది. ఈ వీడియో కనుక అదర్ కంట్రీస్ వాళ్ళు చూస్తున్నా, యూఎస్లో ఉన్న వాళ్ళు, మీ వాళ్ళకి ఎవరికైనా ఈ బిజినెస్ ఆపర్చునిటీ యూజ్ అవుతుంది అన్నా కూడా మీరు షేర్ చేయండి. ఓకే, అండ్ నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. బ్యూటిఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ అక్కడ మనకి యూఎస్ఏలో మినియాపోలిస్ అనే ప్లేస్లో ఇది జరగబోతుంది అనమాట. ఎక్స్ట్రా వెగెన్జా అనే ఈవెంట్ జరగబోతుంది. ఇండియా నుంచి మనం అక్కడికి ట్రావెల్ చేయొచ్చు. ఓకేనా, అక్కడ వాళ్ళు కూడా అటెండ్ అవ్వచ్చు. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది, ఎంటర్ప్రైనర్గా మారాలి అనుకుంటున్నారు, మీరందరూ కూడా కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ అవసరం లేదు, 18 years complete అయితే చాలు. ఓకే, ఎలాంటి బిజినెస్ బ్యాక్గ్రౌండ్స్ కానీ స్టడీ బ్యాక్గ్రౌండ్స్ కానీ అవసరం లేదు. హ్యాపీగా ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ మీరు అన్నీ కూడా ఇక్కడ నేర్చేసుకోవచ్చు. ఓకే, then మీరు హెల్దీగా, ఫిట్గా, ఎనర్జెటిక్గా, యాంటీ ఏజింగ్గా అవడానికి బ్రేక్ఫాస్ట్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు నా డైలీ అప్డేట్స్ కావాలి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ కూడా Nalinisree పేరుతో ఉంటాయి. మీరు నా అప్డేట్స్ అన్నీ కూడా ఫాలో అవ్వచ్చు. And thank you so much.